జీవితంలో ఆహారం, డబ్బు లోటు లేకుండా ఉండాలంటే భాద్రపద పూర్ణిమ నాడు ఈ పరిహారం చేసి చూడండి. వేద క్యాలెండర్ ప్రకారం పౌర్ణమి తిథికి విశేషమైన ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున విష్ణువు లక్ష్మీదేవిని పూజించడం ఆచారం. అలాగే పౌర్ణమి రోజున పవిత్ర నదిలో స్నానం చేస్తారు, దానం చేస్తారు. ఈ పరిహారం చేయడం వలన సాధకుడు శుభ ఫలితాలను పొందుతాడని, జీవితంలో ఆనందం, శ్రేయస్సు నిలిచి ఉంటుందని నమ్ముతారు. అంతేకాదు, ఇంట్లో శాంతి, శ్రేయస్సు కోసం భాద్రపద పూర్ణమి రోజున ప్రదేశాలలో దీపాలు వెలిగించండి. ఈ పరిహారం చేయడం ద్వారా ప్రతికూల శక్తి తొలగి లక్ష్మీదేవి ఇంటికి వస్తుందని నమ్ముతారు. అటువంటి పరిస్థితుల్లో భాద్రపద పౌర్ణమి నాడు ఏ ప్రదేశాలలో దీపాలు వెలిగించడం శుభప్రదంగా పరిగణించబడుతుందో తెలుసుకుందాం. జీవితంలో సంతోషంగా కోసం అంటే భాద్రపద పూర్ణమి రోజున ఉదయం పవిత్ర నదిలో స్నానం చేసిన తర్వాత నదీ తీరంలో దీపాలను వెలిగించండి. గుడిలో లేదా పేద ప్రజలకు ఆహారం, డబ్బు మొదలైన వాటిని విరాళంగా అందించండి. భాద్రపద పూర్ణమి రోజున దీపాల దానం చేయడం వలన కుటుంబంలో శాంతి, ఆనందం కలుగుతుందని, జీవితంలో ఆనందం లభిస్తుందని నమ్ముతారు. ఇక జీవితంలో బాధలు, కష్టాలు తొలగాలంటే శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు పొందాలనుకుంటే భాద్రపద పూర్ణమి నాడు ఉదయం స్నానం చేసి తర్వాత దేవుడి గుడిలో దేశీ నెయ్యితో దీపం వెలిగించండి. దీని తర్వాత ఆరతి ఇచ్చి మంత్రాలు జపించండి. జీవితంలో ఆనందం, శాంతి కోసం భగవంతుణ్ణి ప్రార్థించండి. ఈ పరిహారం చేయడం ద్వారా అన్ని దుఃఖాలు, కష్టాలు తొలగిపోతాయని నమ్ముతారు. అలాగే భక్తుడికి శుభ ఫలితాలు లభిస్తాయి. ఆహారం, డబ్బు కోసం మత విశ్వాస ప్రకారం లక్ష్మీదేవి తులసి మొక్కలో నివసిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో పూర్ణిమ రోజున తులసి దగ్గర దీపం వెలిగించి తులసి మొక్కకు లేదా 5 లేదా 7 సార్లు ప్రదక్షిణ చేయండి. ఈ పరిహారం చేయడం వలన లక్ష్మీదేవి ఇంట్లో నివసిస్తుంది. ఇంట్లో సిరి సంపదలకు ఎప్పుడూ లోటు ఉండదు. భాద్రపద పౌర్ణమి 2025 శుభముహూర్తం. ఈసారి భాద్రపద పౌర్ణమి తిథి ప్రారంభం సెప్టెంబర్ 7 అర్ధరాత్రి 1:41 భాద్రపద పూర్ణమి తిథి ముగింపు 7 సెప్టెంబర్ రాత్రి 11:38.